Today, we bow to the goddess of courage, Kalaratri, and in her honor, we celebrate a brave and extraordinary farmer from Andhra Pradesh who has fearlessly challenged the norms of society. Her courage and determination have not only transformed her own life, but also set an inspiring example for the entire community, paving the way for a brighter, more promising future.
అందరికీ నమస్కారం. నా పేరు జయలక్ష్మి. మాది జలదుర్గ గ్రామము, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లా. ఇక్కడ వచ్చేసి మేము వ్యవసాయం మీదే బతుకుతున్నాము. ఉల్లి, పత్తి, శనగ, వరి అన్నీ వేసుకొని బతుకుతున్నాము. మేమైతే బాగానే బతుకుతున్నాము. మా భర్త చనిపోయి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. ఓ కొడుకు, ఓ బిడ్డ. నాకు మా అత్త మా మామ తోడుగుండి పదేళ్ళ వరకు నడిపించారు. ఆ తర్వాత మా నాన్న తోలుకొచ్చుకొని ఏదో ఇట్లా ఉల్లిగడ్డలు అట్లా కోసినప్పుడు దాంట్లో కాడ పనుకునేకి, ఆ నీళ్ళు కట్టేకి అట్లా తోలుకొచ్చుకొని మేము బాగానే బతుకుతున్నాము. భర్త లేడని ఎవ్వరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. బాగా బతకల్లా, ఒక్కరికి కానీ ఎవరికి సులకన కాకుండా బతకాలంటే మనం బతికి చూపించాలా. ఎవరికి ఎదవడాల్సిన అవసరం ఏమీ లేదు. బాగా బతకండి నాలాంటి వాళ్ళు కానీ ఎవరు ఏమి ఎదవడాల్సిన అవసరం లేదు. మందు కొట్టుకుంటాను, అన్నీ చేసుకుంటా, మందులు కానీ నేను స్వతంత్రంగా తెచ్చుకుంటా అన్న వాళ్ళు మందుల షాప్ కాటికి పోతే ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని వాళ్ళని అడిగే తెచ్చుకుంటా నేను. తోట పక్కల వాళ్ళని కానీ అడిగితే వాళ్ళు వీళ్ళు కానీ అది ఇది చెప్తే వాళ్ళని కానీ వాళ్ళ సాయం తీసుకొని కానీ చేసుకొని నేను బతుకుతూనే ఉన్నా. మందులు తెచ్చి కొట్టుకుంటున్నాను. పర్వాలే, పంటలు కానీ బాగానే వస్తున్నాయి నాకైతే. నేనైతే నష్టపోవడం ఏం లేదు, బాగానే బతుకుతున్నాను. ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఓ బిడ్డ. అమ్మాయి డిగ్రీ చదువుతుంది, అబ్బాయి బీటెక్ చదువుతున్నారు. మాలాంటి వాళ్ళు అందరూ బాగా బతకండి, ఎదవడాల్సిన అవసరం ఏమీ లేదు. నమస్కారం.